ఇదిగో మరియగర్భాన శిశువు జన్మిస్తాడు, ఆయన్ను ఇమ్మానుయేలు అని అంటారని, ఈయనే ప్రభువైన యేసుక్రీస్తు అని పాత నిబంధన గ్రంథంలో ముందుగానే వ్రాయబడిందని డేగల యోహాను తెలిపారు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడని అర్థం అన్నారు. మండల కేంద్రమైన దుర్గి ఏఈఏఎల్సి చర్చిలో సోమవారం రాత్రి సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. క్రైస్తవ సోదరి సోదరులు క్రీస్తు జన్మదిన గీతాలను ఆలపించి ప్రేక్షకులను అలరింపజేశారు. ప్రార్థన అనంతరం చిన్నారుల వేషధారణతో నృత్య ప్రదర్శన గావించి ఆనందభరితులయ్యారు. క్రిస్మస్ కేక్ను కట్ చేసి పంచిపెట్టారు. తదుపరి క్రిస్మస్ స్క్రిప్టు ప్రదర్శించారు. ఎలక్ట్రికల్ బల్బులతో చర్చిను తీర్చిదిద్దారు. ఈ కార్యక్రమంలో సంఘ పెద్దలు, డెలిగేట్ కౌన్సిల్ సభ్యులు, యూత్, స్త్రీల సమాజం, సండే స్కూల్ పిల్లలు తదితరులు పాల్గొన్నారు.
క్లుప్తంగా ముగిస్తాను. బెత్లెహేములో జన్మించిన ఉద్దేశం అంటే బెత్లెహేము ప్రపంచానికి నడిబొడ్డు. యేసు.
దైవశక్తి కమ్ముకొని కన్యమరియ జన్మనిచ్చనుండి పావనాత్మని.
చిత్రం కాదా దేవుడే భువికి వచ్చెను, ఇది చిత్రం కాదా పరమునే విడిచి వచ్చెను, నిన్ను నన్ను రక్షింపను.
బయలుదేరి పోవుచుండగా ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను.
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
వారికి జన్మస్థలము. మీకా గ్రంథము ఐదో అధ్యాయము రెండో వచనం చూస్తే, బెత్లెహేము ఎఫ్రాతా, యూదా ప్రజలంత మాత్రం అల్పదాను కావు, ఇశ్రాయేలీల నా ప్రజ పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చును. కాబట్టి యేసుక్రీస్తు వారు బెత్లెహేములో జన్మించాలి. అలా జన్మిస్తేనే ఆయన దేవుడు. తన గురించి ఏవైతే ప్రవచనాలు ప్రవచించబడ్డాయో ఆ ప్రవచనాలు నెరవేర్పు జరగాలంటే యేసుక్రీస్తు వారు బెత్లెహేములోనే జన్మించాలి. దేవుడు మానవాళితో ఉండడానికి నరావతారిగా లోకంలో జన్మించారు. అది కూడా ఒక కన్యక గర్భమున జన్మిస్తారని ప్రవచించారు. మళ్ళా ఈ పుట్టబోయే శిశువు ఎలాంటి వాడని మనం చూస్తే యెషయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఆరో వచనం చూస్తే, ఏలైనగా మనకు శిశువు పుట్టును, మన కుమారుడు అనుగ్రహింపబడును, ఆయన భుజం మీద రాజ్యభారమును ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడు తండ్రి, సమాధానకర్త యొక్క అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. కాబట్టి పుట్టబోయే శిశువు అది ఎలాంటి రాజ్య పరిపాలన చేయనున్నాడో తెలియచేయబడతా ఉన్నది.